ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా అక్కి స్టేజ్ మీదకి వచ్చి తన అభిప్రాయాలు చెప్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ అమ్మా నాన్నను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రూమ్లో ఉన్న గౌరీ శంకర్లు కూడా అక్కి మాటలు వింటూ ఇంకా ఎమోషనల్ అవుతూ ఉంటారు. పెళ్లి గురించి, భార్యాభర్తల అనుబంధం గురించి మాట్లాడుతుంది. ఇంకా అక్కడికి వచ్చిన వాళ్ళంతా అక్కి స్పీచ్కి ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. తర్వాత చాలా బాగా మాట్లాడావని చెప్పి ఇంకా జెండే మెచ్చుకుంటాడు. ఇంకా శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు శ్రావణి, సంజయ్ కూడా అక్కి స్పీచ్కి ఇంకా వాళ్ళు కూడా అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా జెండేకి ఫోన్ రావడంతో పక్కకు వెళ్ళిపోతాడు. రాకేష్ తన మనిషికి ఫోన్ చేసి పరిస్థితి ఎలా ఉందని అడుగుతాడు. ఇంకా వాళ్ళందరూ ఫంక్షన్ హాల్లోకి వచ్చారని మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు డిస్టర్బ్ చేస్తానని చెప్పి అంటాడు. తర్వాత ఫంక్షన్ హాల్లోకి రౌడీలందరూ వచ్చి కూర్చుంటారు. గణేష్ వచ్చి ఇక్కడ కాసేపట్లో గొడవ జరగబోతుందంట సార్ అని ఇంకా జెండేకి చెప్తాడు. ఇంకా గణేష్ వెంటనే అందరినీ ఖాళీ చేయిద్దాం సార్ అని అంటే ఇంకా జెండే అలా చెప్తే వెంటనే గొడవ స్టార్ట్ చేస్తారు. పైగా ఇది ఆకాంక్షకి చాలా ఇంపార్టెంట్ ఈవెంట్, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈవెంట్ జరిగి తీరాలి అని చెప్పి ఇంకా జెండే అంటాడు. ఇంకా గణేష్ మరి ఎలా సార్ అంటే ఇంకా జెండే ముందు వీళ్ళలో ఎవరెవరు అనుమానంగా ఉన్నారో చూడండి, ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తానంటే ఇంకా యాదగిరి ఏంటి సార్ ఇది, అకీ పాప వాళ్ళ అమ్మా నాన్నలు కళ్ళారా చూడబోతుంది, మనం ఆ క్షణం కోసం ఎదురు చూస్తుంటే ఈ గొడవేంటి సార్ అని అంటే ఇంకా జెండే ఇదంతా జలంధర్ గాడి కొడుకే చేయిస్తున్నాడు యాదగిరి, వినాశకాలే విపరీత బుద్ధి, వాడికి బుద్ధి చెప్పే టైం దగ్గర పడింది, నువ్వేం కంగారు పడకు, ఎలాంటి గొడవ జరగకుండా నేను చూసుకుంటాను, నువ్వు గౌరీ శంకర్లను జాగ్రత్తగా చూసుకొని అంటాడు. ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో యాదగిరి భార్య వచ్చి వాళ్ళు వెళ్ళడం లేదు, అక్కడేమో అన్నయ్య వదిన బయటకి రాలేమని భీష్మించుకొని కూర్చున్నారు అని చెప్తుంది. అయితే ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఇంకా శంకర్ దగ్గరికి వెళ్తారు. మీరేం చేయలేరని నేనే ఒక ప్లాన్ చేస్తాను అని మీరు ఫాలో అవ్వండి అని చెప్పి ఇంకా వాళ్ళ తమ్ముళ్ళకి ఫోన్ చేస్తాడు. అలాగే గౌరీ కూడా వాళ్ళ చెల్లెలకి ఫోన్ చేస్తుంది. ఇంకా ఇద్దరు ఎక్కడున్నారని అడిగితే బయట ఉన్నామని చెప్తారు. అయితే వెంటనే ఇంటికి వచ్చేయండి అని చెప్పి ఇంకా ఫోన్ కట్ చేస్తారు. ఇంకా తిరిగి చూసేసరికి శ్రావణి, శంకర్ వాళ్ళ పెద్ద తమ్ముడు గౌరీకి కనిపిస్తారు. యాదగిరి ఇంకా వాళ్ళ భార్య వెళ్ళి మేనేజ్ చేస్తూ ఉంటారు. ఇంకా అందరు ఫంక్షన్ హాల్ నుంచి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత కపుల్స్ ఒకరినొకరు స్టేజ్ మీదకి పిలుచుతూ ఉంటారు. ఇంకా అక్కి మాట్లాడుతుంది. ఫైనల్ టాస్క్ గురించి రెండు ప్రశ్నలు అడుగుతుంది. ఇంకా యాదగిరి సార్ తమ్ముళ్ళు వాళ్ళ చెల్లెళ్ళు వెళ్ళిపోయారు సార్, ప్రాబ్లం సాల్వ్ అయ్యిందని చెప్పి అంటే ఇంకా జెండర్ వెరీ గుడ్ యాదగిరి అని అంటాడు. ఇంకా యాదగిరి మరి రౌడీలు ఎవరో తెలిసిందా సార్ అంటే ఇంకా జెండే తెలియడం లేదు అని యాదగిరి అని అంటారు. ఎవరిని అనుమానించిన ప్రాబ్లంగానే అనిపిస్తుంది అని జెండే అంటే ఇంకా యాదగిరి ఒక పని చేద్దాం సార్, స్టేజ్ మీదకి సార్ని మేడంను లేటుగా రమ్మందాం, ఈలోపు ప్రాబ్లంను మనం సాల్వ్ చేద్దామని అంటే ఇంకా యాదగిరి చెప్పగానే జెండే ఇంకా ఓకే అంటాడు. ఇంకా మరోవైపు ఇంకా శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు, గౌరీ వాళ్ళ చెల్లెళ్ళు ఇంకా చూసినట్లు తెలుసుకొని ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా ఇంతలో జెండే వచ్చి ఫంక్షన్లో గొడవ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టు తెలిసిందని చెప్పగానే ఇంకా శంకర్ వాడెవడో తెలిసిందని శంకర్ మేనేజర్ని పట్టిస్తాడు.
ఇంకా
ఇంకా జెండే, శంకర్, యాదగిరి కలిసి మేనేజర్ని పట్టుకొని ఇంకా కొట్టి రౌడీలను బయటకు పిలుస్తాడు. ఇంకా మరోవైపు రాకేష్ గురించి తెలిసిపోయిందా అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.